అందరికీ నమస్కారం. నేను మీ రాధ. మిత్రులారా, లెక్క ప్రకారం ఇవాళ మన ప్రధాని మోడీగారు మలేషియాలోని కౌలాలంపూర్లో ఉండాలి. ఎందుకంటే అక్కడ ఏషియాన్ సదస్సు జరుగుతోంది. కాని మోడీగారు వెళ్లలేదు. ఎందుకు? ఎందుకంటే అక్కడికి ట్రంప్ కూడా వస్తున్నాడు. అవును, కేవలం ట్రంప్ను అవాయిడ్ చేయడానికే మోడీగారు ఈ ట్రిప్ క్యాన్సిల్ చేశారు. ఎందుకురా వీడితో పెంట అని స్టేజుకు వచ్చేశారు. ఎందుకంటే ట్రంప్ వ్యవహారశైలి అంత దిక్కుమాలినది. అక్కడికి వచ్చాక మొహమాటం కోసం కలిస్తే మనతో ఒక మాట చెప్తాడు, బయట ఇంకో మాట చెప్తాడు. దానికంటే ముఖ్యంగా వాడికో పిచ్చి ఆలోచన ఉంది. పాకిస్తాన్కు భారత్కు మధ్యన ఏదో ఒక షేక్ హ్యాండ్ ఇప్పించేసి, చూశారా నేను శాంతిని తెచ్చాను అని చెప్పుకుందామని చూస్తున్నాడు. ఇంత పిచ్చితనంతో ఉన్నాడు కాబట్టే మోడీగారు అక్కడికి పోలేదు. అయితే మోడీగారు ఊరుకోలేదు. ఏషియన్ సదస్సులో వర్చువల్గా మాట్లాడారు. అక్కడ అమెరికా అన్న పేరు ఎత్తకుండానే గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఆధిపత్యం ఉండకూడదు, నియంతృత్వం ఉండకూడదు, మనందరం కలిసి పనిచేద్దామన్నారు. అంటే అమెరికా నుండి తగ్గిన వ్యాపారాన్ని ఇప్పుడు ఏషియన్ దేశాలతో పెంచుకోవడానికి మోడీగారు అడుగులు వేస్తున్నారు. అది విషయం. మరి ట్రంప్ కోసం మోడీగారు ఈ ట్రిప్ క్యాన్సిల్ చేయడం ఇది సరైన నిర్ణయమంటారా? లేక అక్కడికే వెళ్ళి ట్రంప్కు గట్టిగా చెప్పి రావాల్సింది అంటారా? దీనిపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ న్యూస్ నచ్చితే షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేయండి.